శ్యామాప్రసాద్ ముఖర్జీ బలిదాన దినం నుండి 23వ తేదీ జూన్ నుంచి జూలై 6వ తేదీ వారి జయంతి దినం వరకు కూడా భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా పర్యావరణ హితమైనటువంటి మొక్కలు నాటే కార్యక్రమం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కేంద్ర పార్టీ ఇవ్వడం జరిగింది. అమ్మ పేరు మీద ఒక మొక్క telangana లో చిన్నతనం నుంచి మన ఆలనా పాలన చూసినటువంటి అమ్మ పేరు మీద, అమ్మతో కలిసి కానీ అమ్మ పేరు మీద కానీ మొక్క నాటాల్సినటువంటి కార్యక్రమం. ప్రతి బూతులో కూడా 10 మొక్కలు కనీసం నాటాలనేటువంటిది. ఆ రకంగా 3.5 లక్షలు సామాజికంగా కూడా సమాజంలో మిగతా ఔత్సాహికులను భాగస్వామ్యం చేస్తూ మరొక 1,50,000 మొక్కలు, 5 లక్షల మొక్కలు telangana రాష్ట్రంలో 15 రోజుల కార్యక్రమంలో నిర్ధారించుకోవడం జరిగింది. ఇప్పటికీ అక్కడక్కడ ఈ కార్యక్రమాలను కొనసాగిస్తా వస్తారు. 29, 30 తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో సమావేశాలు నిర్వహించి ఆ సమావేశాల్లో డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ ఈ దేశ సమగ్రత కోసం చేసిన బలిదానం గురించి చర్చించి మరి అక్కడనే ఆ జిల్లా కేంద్రాలు విభిన్న మోర్చాలకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా మొక్కల పంపిణీ చేసి మరి రాష్ట్ర నాయకులందరూ కూడా ఆ జిల్లా కేంద్రాల్లో ఈ కార్యక్రమానికి డ్రైవ్ను ప్రారంభిస్తారు. అదే రకంగా 5, 6 తేదీల్లో 4వ తేదీకే మొక్కలు సన్నద్ధం చేసుకొని ప్రతి బూత్ కూడా ప్రతి జిల్లాకు రాష్ట్ర పార్టీ నుంచి ప్రతి జిల్లాకు ఒకరు వెళ్ళిన తర్వాత ఆ జిల్లాలో కనీసం 50 మంది ప్రతి మండలానికి, మండలంలో ఉన్నటువంటి శక్తి కేంద్రాలకు కూడా వెళ్ళేటువంటి కార్యక్రమం, మండల కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి బూత్కు వెళ్ళి ఈ యొక్క అమ్మ పేరు మీద ఒక మొక్క కార్యక్రమాన్ని అమలు చేసేటువంటి బాధ్యతను వారికి అప్పజెప్పడం జరిగింది.